రాజకీయ కురువృద్ధుడు దివంగత గడ్డం సత్యనారాయణ రెడ్డి గారు ఆయన పరమపదించిన తర్వాత ఆనాటి కాంగ్రెస్కైనా నిన్న మొన్నటి వైసీపీకైనా మండల కేంద్రంగా, అంటే విస్సన్నపేట మండల కేంద్రం మండల కేంద్రమైనా రాజకీయ కేంద్రంగా మాత్రానికి పుట్రేల మద్దిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి గారి నాయకత్వంలో సేవలందించడం జరుగుతోంది. విస్సన్నపేట మండల కేంద్రంలో ఎంతమంది వైసీపీ పార్టీ నాయకులు ఉన్నా స్విచ్ వేసే పరిస్థితి పుట్రేలదే. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, గత ప్రభుత్వంలో వీరేశలింగం హిందూ శ్మశాన వాటికి సంబంధించి మౌలిక వసతులు కల్పించవలసిందిగా పలుమార్లు సూర్యుడు స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజర్ ఆడపి సర్వేశ్వరరావు అనే నేను అడగటం జరిగింది. ఎన్నో విజ్ఞప్తులు ఇవ్వటం జరిగింది. అయినా కానీ ఏటిలో చింతపండు పిసికినట్టు అన్ని మాటలు కూడా వృధానే తప్ప విజ్ఞప్తులు ఉపయోగంలోకి రాలేదు. అయితే ఈ రోజుకి కూడా వర్షం పడితే శవదహనానికి నిలువు నీడ లేదని చెప్పాలి. అట్లా అని చెప్పని ఊరి పుట్టిన ఈ డెబ్బై ఐదేళ్ళు ఎనభై ఏళ్లలో ఇవాళకి కూడా అస్థికల బాక్సుల అవసరం ఇవాళకి కూడా తీరలేదు. ఎందుకంటే హిందూ మతం, హిందూ సాంప్రదాయం, హైందవ సంస్కృతి వీటిలో మనిషి చచ్చిపోతే దహనము ఎంత ప్రాముఖ్యత కలదో అదేవిధంగా ఆ శవానికి సంబంధించిన అస్థికలు పుణ్యక్షేత్రాల్లో, పుణ్య నదుల్లో, పుణ్యక్షేత్రాలు కాదు పుణ్య నదుల్లో కలపటం అనేది, అది కూడా పుణ్యతిథుల్లో కలుపుకోవటం అనేది అది అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఇవాళకి కూడా వీరేశలింగం హిందూ శ్మశాన వాటికకు అస్థికల బాక్సుల సౌకర్యం లేదు. మరి మనిషి చచ్చిపోతే మనం తీసుకెళ్ళి ఆ బుల్లి ముంత కుండ దాయటానికి రక్షణ లేదనే చెప్పాలి. ఏదైనా కంపలో పెడితే ఏ కోతో ఏ పందో ఇంకేదైనా పశువో దానిని లాక్కెళ్ళే పరిస్థితి ఉంటుంది. లాక్కెళ్ళే పరిస్థితి ఉంటే అది అలాంటి కుండ ఇంకోటి కనుకుంటే అస్థికలు మారే పరిస్థితి కూడా ఉంటుంది. ఎంతో పవిత్రంగా చూసుకునే పూర్వీకుల అస్థికలు, అంటే చనిపోయిన వారి అస్థికలు వృధా అవుతుందనేది నగ్న సత్యం. ఇంతేకాకోకుండా గత టీడీపీ ప్రభుత్వంలో ఆనాడు నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు శ్మశాన వాటిక అభివృద్ధి కొరకు వచ్చేందుకు ఆ రోజు కోడెల శివప్రసాద్ గారి స్ఫురణతో ఆయన తాతకుంట్ల వేదం ఇన్స్టిట్యూట్, వేదం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళు సంక్రాంతికి చేసే పండగల్లో భాగంగా వచ్చినప్పుడు ఆయన గారు చెప్పడం జరిగింది. ఈ రకంగా ప్రతి గ్రామంలో కూడా శ్మశాన వాటికలు పెట్టుకోండి అని చెప్పారు. ఈరోజు కోడెల శివప్రసాద్ గారు మన ముందు లేకపోవచ్చు మన మధ్యన. ఏదైనా కానీ గొప్పవారు ఎప్పుడైనా సరే మంచి చెప్పినప్పుడు దాన్ని గుర్తుంచుకోవాలి, స్మరణ తెచ్చుకోవడం కూడా ఎంతో మంచిది, అదే మానవత్వం. అయితే ఆ రోజు ఏడు లక్షల యాభై వేల రూపాయలు వస్తాయని చెప్పడం, ఆనాడు నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో ఈనాటి ఈనాడు ఆనాడు కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన బీసీ నాయకులు, ప్రస్తుత పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరిబోయిన వెంకటేశ్వర అలియా చిన్నోడు, కొంగల శ్రీనివాసరావు, గంజినిపోయిన రమేషు, పలగాని మాధవరావు వీళ్ళందరూ కూడా మన శ్మశాన వాటిక అభివృద్ధి చేసుకుందాం అనే ఉద్దేశంతో బీసీ సోదరులు ఎంతో ఉత్సాహంగా నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో ఒక డ్రెస్సింగ్ చేంజ్ చేసుకునే రూము, దాంతోపాటు దహన షెడ్డుకి భారీ ఎత్తున షెడ్డు నిర్మించడం జరిగింది. అయితే ఆ రోజు పాపం వారికి వచ్చింది లక్షా ముప్పై వేల రూపాయలే, మిగిలిన డబ్బులు ఈనాటికి రాలేదు. పోయిన గవర్నమెంట్లో కూడా అప్పుడున్న ఎండిఓ వెంకటరమణను ఆనాడు జిల్లా స్థాయి నుంచి అధికారులు శ్మశాన వాటిక కడతారా కట్టరా అంటే కడతామని చెప్పడం జరిగింది. ఆ ఒక్క మాట జరిగింది తప్ప ఆ ఫైల్ మాత్రానికి అలాగే ఉండిపోయింది. ప్రస్తుతం ఈనాడు పరిస్థితుల్లో లెక్కేసుకుంటే ఇటీవల దళిత శ్మశాన వాటిక కొరకు దళిత సోదరులు ఒక్క మాట చెబితేనే ప్రస్తుత శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆగమేధాల మీద రావడం జరిగింది. వచ్చి స్థలాని కోసం పలు చోట్ల చూడటం జరిగింది. బుద్ధారపు చెరువులో పరిధిలోను, వీరేశలింగం హిందూ వీరేశలింగం చెరువు పరిధిలోనూ చూడటం జరిగింది. మరి నాయకత్వం అంటే, లీడర్షిప్ అంటే అలా ఉండాలి, అంతే తప్ప చెప్పి చెప్పి చాలు రాకూడదు. అది పార్టీ కార్యకర్త అవ్వచ్చు, బయటవాడైనా అవ్వచ్చు, ఏదైనా సరే ఓటరే కాబట్టి ఎవరు చెప్పినా లెక్క లెక్కే. కాబట్టి కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక అభివృద్ధికి గ్రామ పెద్దలు కూడా సహకరించాలని మనసా వాచా కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం కోరటం జరుగుతోంది. నమస్కారాలతో మీ మూడు YouTube channel three media Sarveswararao, N T R జిల్లా. ఉంటాను మరి.